Medak జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుంచి జిల్లా కలెక్టర్ వినతులను స్వీకరించారు. వినతులను సంబంధిత శాఖ అధికారులు సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని, ఎలాంటి పెండింగ్ లేకుండా చూడాలని అధికారులకు జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ భుజంగరావు, జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అని చెప్పిండు. ఆ తర్వాత కొన్ని రోజులు వదిలిపెట్టారు సార్. వదిలిపెట్టిన తర్వాత ఇంతకుముందు శంకర్
మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఉందా? ఉండాలి కదా.
పోలీసు వాళ్ళు వచ్చి ఆయన పాస్బుక్ ఉన్న దొంగల దొరదు
అది ఆయనది ఎంఆర్ఓకి ఒకసారి ఫోన్ చేసి పంపించండి, ఫోటో తీసి పంపించండి ఆయన.
సార్, దొంగల దొరదు పోలీసు వాళ్ళు కబ్జా మీద ఓన్లీ వెళ్ళగొడుతున్నారు. ఇప్పుడు ఇది ఫోర్జరీ.
సార్ ఆల్రెడీ మీకు చెప్పేసి ఉంటారు. 2-3 సార్లు వచ్చితే నేను అదే చెప్తున్నా కదా. ఇప్పటికి ఎంతనో మందికి చెప్పిన కుటుంబ కలహాలు విషయాలలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మీకన్నా బీదోళ్ళు అని అర్థం.
అసలు ఆయనకి ఏమున్నాయో ఒకసారి వెరిఫై, గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి వెరిఫై చేయండి ఒకసారి.
సో వాళ్ళకి ఫస్ట్ ప్రిపేర్.